నమస్తే, నేను ప్రశాంత్. బీజేపీలో రాజా సింగ్ రాజీనామాకి అసలు కారణం ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్, మన వీక్షకులు కూడా.
సార్, రాజా సింగ్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి కూడా ఆయన అఫీషియల్గా కూడా తను ఈరోజు నేను రాజీనామా చేస్తున్నాను, ఇక లవ్ లెటర్ ఇస్తున్నాను అంటూ ఒక చెప్పడం జరిగింది. అసలు దీనికి కారణం ఏంటి? అదేవిధంగా ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో bjp అధ్యక్షులను కూడా ఎంచుకోవడం జరిగింది. దీని మీద కూడా మీ అభిప్రాయం ఏంటి?
ప్రశాంత్, ఇదివరకు ఈ నామినేషన్ అంటే ఈ అధ్యక్షుల నియామకాలు అనేది ఎక్కువగా కాంగ్రెస్లో ఉండేది. అంటే అధిష్టానం నియమిస్తే ఇక వీళ్ళు దాన్ని ఒప్పుకోవటం తప్ప వేరే మార్గం. కొంతలో కొంత బీజేపీలో ఒక ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకునే వాళ్ళు, ఇంత అంత పార్టీలోనూ ప్రజల్లోనూ పలుకుబడి ఉన్న వ్యక్తులు, పార్టీలో కూడా బాగా కష్టపడి పనిచేసే వ్యక్తుల్ని ఆ పోస్టులో ఎన్నుకోవటం అనేది జరిగేది. గత కొంతకాలంగా తెలంగాణ బీజేపీలో కూడా అంతర్గతంగా కుమ్ములాటలు బాగా జరుగుతున్నాయి. ఎందుకంటే సరైన నియామకాలు జరగటం లేదు. కేవలం కొంతమంది పలుకుబడి ఉన్న వ్యక్తులే పార్టీ అధిష్టానం దగ్గర మేనేజ్ చేసుకుని పోస్టులు తెచ్చుకుంటున్నారు. దాని మూలన నిజమైన కార్యకర్తలకి గుర్తింపు రావటం లేదని అసంతృప్తి bjp కార్యకర్తల్లో కింద స్థాయిలో కూడా బాగా ప్రబలింది. అది కొనసాగుతూ ఉంది. రాజాసింగ్ గోషామహల్ ఎమ్మెల్యేగా 3-4 సార్లు ఎన్నికైన రాజాసింగ్ కూడా పార్టీలో అంతర్గతంగా జరుగుతున్న రాజకీయాల మూలన ఇబ్బంది పడుతున్నాడు. రాజాసింగ్కి స్ట్రైట్గా ప్రజల్లో మంచి పలుకుబడి ఉంది. అందులో ఎంఐఎం లాంటి పార్టీని డి అంటే డి కొట్టి ఓల్డ్ సిటీలోంచి గోషామహల్ నుంచి పదే పదే ఎన్నికవుతున్నాడంటేనే ఆయనకున్న ప్రజాబలం ఎలాంటిదో తెలుసు. అందులో ఈ గోవుల రక్షణ గురించి సంబంధించి కూడా అనేక సార్లు అక్రమ రవాణా జరుగుతున్న గోవుల్ని పట్టుకుని వాటిని విడిపించడం, రక్షించడం ఇలాంటి సాహసోపేతమైన పనులు ఓల్డ్ సిటీలో ఉండి చేయటం చాలా కష్టం. కానీ ఆయన ఏ రోజు జంకలేదు. అలా ఎన్నో ఇబ్బందులు పడి గతంలో కూడా 2-3 సార్లు పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు చెప్పినా కానీ చిన్నపాటి ఏదో నచ్చజెబుతా పార్టీలో కొనసాగించారు. కానీ ఇవాళ పార్టీ అధ్యక్ష పదవికి నామినేషన్ వేయటానికి ఆయన వెళ్తే తను 7 సభ్యులు అయితే పెట్టాలి. ఈ 3 సభ్యులతో సంతకాలు పెట్టించుకోగలిగాడు. ఇంకా 4 సభ్యులు సంతకాలు పెట్టాలి. పార్టీ అధిష్టానం నుంచి లేకపోతే కిషన్ రెడ్డి వీళ్ళ నుంచి సరైన ఇది లేకపోవడంతో తను అసలు నామినేషన్ వేయటానికి అనర్హుడయిన పరిస్థితి వచ్చింది. తర్వాత ఇక్కడ గతంలో మాజీ ఎమ్మెల్సీగా ఉన్న రామచంద్రరావు, ఎన్ రామచంద్రరావు, ఆయన్ని పార్టీ అధ్యక్షులుగా పైన అధిష్టానం నిర్ణయించింది. తనేమో తను నామినేషన్ వేసి ఎన్నికల ద్వారా వెళ్ళాలనుకున్నాడు. కానీ కిషన్ రెడ్డి వాళ్ళు బెదిరించారు, నువ్వు ఎమ్మెల్యేగా కొనసాగాలనుకుంటున్నావా, సస్పెండ్ అవ్వాలనుకుంటున్నావా, పార్టీ అధిష్టానానికి వ్యతిరేకంగా నామినేషన్ వేయాలని ఎట్లా అనుకుంటున్నావు అని. ఆయన కూడా పార్టీ అధిష్టానం కనుక నా మీద ఆగ్రహంతో ఉంటే మీరు స్పీకర్కి లెటర్ రాయండి, నేను కూడా పార్టీకి రాజీనామా చేస్తున్నాను, రాజా సింగ్ మా పార్టీ ఎమ్మెల్యే కాదు అని చెప్పి మీరు కూడా రాసేయండి అని కూడా బహిరంగంగా ఆయన ఆయన కిషన్ రెడ్డికి కూడా చెప్పేశాడు. అంటే ఇదివరకట్లాగా తను పార్టీ ఇవాళ కాకపోతే రేపు పైన మనల్ని గుర్తిస్తుంది, పార్టీలో తను రాజీనామా చేస్తే సిటీలో ఒక బీజేపీకి అది ఒక లోటుగా ఉంటుంది, బలహీనంగా పడినట్టు అవుతుంది పార్టీ అనే ఉద్దేశం మీద కూడా ఆయన శ్రేయోభిలాషులు ఆయన అభిమానులు చెప్పటం వలన కూడా కొన్ని అవమానాలు కూడా మింగి పార్టీలో కొనసాగటానికి ఆయన చాలా ప్రయత్నం చేశాడు. కానీ ఇవాళ జరిగిన ఈ అవమానం తర్వాత ఆయన కూడా ఇక పార్టీలో కొనసాగి లాభం లేదు, నేను పార్టీకి రాజీనామా చేస్తున్నా అని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరీ జై శ్రీరామ్ అంటూ నిష్క్రమించాడు.
అవును.
ఆ నిష్క్రమణ అనేది హైదరాబాద్ బీజేపీ ఉనికి మీద మాత్రం తీవ్రమైన ప్రభావం అయితే ఖచ్చితంగా చూపిస్తుంది. ఎందుకంటే రాజా సింగ్ అనేది ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. బీజేపీకి పెద్ద పెట్టని కోట లాంటి వ్యక్తి హైదరాబాద్ నగరంలో. అనేక క్లిష్ట పరిస్థితులు కూడా ఆయన ఎదుర్కొన్నాడు తప్ప ఏ రోజు తన ప్రాణానికి హాని ఉందని కూడా తెలిసినప్పటికీ కూడా ఆయన అవన్నీ కూడా ఎదుర్కొన్నాడు. తర్వాత అదనపు పోలీస్ బలగ ప్రాణ ఇది ఉన్నా కూడా ఆయన ఏమి పెద్ద పెట్టించుకోవాలా, కొన్నిసార్లు అసలు ఆ ఉన్న భద్రతను కూడా నాకు అక్కర్లేదని కూడా తిప్పిచ్చేశాడు. అంటే తన స్వశక్తి మీదే తన గుండె నిబ్బరంతో తను ఎదుర్కొని నెట్టుకుంటా వచ్చాడు తప్ప ఎవరో పార్టీ వాళ్ళు తనకి ఏదో చేస్తారని లేకపోతే ఈ తను మరి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అడిగి సెక్యూరిటీ పెంచుకోవచ్చు, అవసరమైతే కేంద్ర బలగాలను కూడా ఇస్తారు, కేంద్ర బలగాలను కూడా వీళ్ళకి, అలాంటిది కూడా తను వాడుకోలేదు. అది ఏంటంటే రాజా సింగ్కి ఒక నమ్మకం ఏంటంటే ఏదైనా సరే నా స్వశక్తి మీద నేను ఉండాలి, గోషామహల్లో నాకున్న పరపతి నాకుంది, పార్టీకి నేను అండగా ఉన్నాను, కానీ మరి నాకు క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు పార్టీ ఉండలేదు. రెండోది గతంలో నుంచి ఉన్న సాంప్రదాయ పద్ధతి, నిజమైన కార్యకర్తలకి అధికారం ఇవ్వాలి, ప్రాముఖ్యత ఇవ్వాలి అనే సంస్కృతి బీజేపీలో కూడా తగ్గిపోయింది. ఒక కాంగ్రెస్ పార్టీ లాగా వ్యవహరిస్తుంది. అలాంటప్పుడు ఇక నేను ఆత్మ సంపుకుని ఎన్నాళ్ళు బ్రతకాలి, నా అభిమానులు కానీ నే కానీ అవసరమైతే తను ఇండిపెండెంట్గానే ఉంటాడు తప్ప ఇక పార్టీలో కొనసాగలేననేది ఒక స్థిర నిర్ణయానికి రావటం అని కనిపిస్తుంది క్లియర్గా. లేకపోతే రాజా సింగ్ ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా పార్టీ కూడా మరి ఆయనతో కనీసం ఎవరన్నా రాయబారం పంపి అవసరమైతే కేంద్ర పెద్దల దగ్గరికైనా తీసుకెళ్ళైనా ఒప్పించాలి. కానీ మరి రాజా సింగ్ని కనుక వాళ్ళు వదులుకుంటే హైదరాబాద్ నగరంలో బీజేపీ పట్టు కొంత సడలినట్టే అనుకోవాలి. ఎందుకంటే నిజమైన కార్యకర్తలకి బాధ అంటే ఉంటుంది. రాజా సింగ్ చాలా కాలం నుంచి పార్టీలో చాలా కింద కార్యకర్తగా పనిచేసుకుంటూ వచ్చాడు తప్ప ఈవెన్ ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా తను నేను ఒక ఎమ్మెల్యేననే హోదా ఎక్కడ చూపిస్తానికి ప్రయత్నిస్తలా, నిజమైన కార్యకర్తగానే ఉన్నాడు చివరిరాక. అది
సార్, రామచంద్రరావు గారికి ఈ పదవి ఇవ్వడం రాజాసింగ్ గారికి నచ్చలేదని ఏమని అంటారా?
ఖచ్చితంగా ఇంక అందులో సందేహం ఏముంది? ఇప్పుడు తను పోటీ చేయదలుచుకున్నాడు అంటేనే రామచంద్రరావు నిజంగా కనుక ఆయనకి ఆమోదం యోగ్యం అయితే పోటీ చేయాల్సిన అవసరం లేదు కదా, తను కూడా హర్షం ప్రకటించేసేవాడు కదా. కానీ తను పోటీ చేయాలి, నిజమైన కార్యకర్తలకి బీజేపీలో స్థానం ఉంది అని ఒక రుజువు చేసుకోవాలని చూశాడు ఆయన. కానీ పార్టీ అధిష్టానమే బలమైంది, ఒక కార్యకర్తకి బలం లేదు, లేకపోతే ఒక నాయకుడి మాట చెల్లదు అనే ఒక భావన ఇవాళ పార్టీ వ్యక్తం చేసింది. ఇది గతంలో కాంగ్రెస్ సంస్కృతి అని చెప్పా కదా. బీజేపీలో పార్టీ కార్యకర్తల మనోగతాన్ని, మనోభావాల్ని అర్థం చేసుకుని అప్పుడు ఆ మాటకు వస్తే మోడీ గారు కూడా చిన్న కార్యకర్త, ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా మొదలెట్టిన ఆయనే, అమిత్ షా గారు కానీ వీళ్ళంతా కూడా, ఈవెన్ అద్వానీ గారు కానీ, వాజ్పేయి గారు కానీ వీళ్ళంతా ఆర్ఎస్ఎస్ కార్యకర్తల స్థాయి నుంచి ఎదుగుతూ వచ్చిన వాళ్ళే. బీజేపీలో వారసత్వ రాజకీయాలు ఉండవు, తర్వాత డబ్బు రాజకీయాలు ఉండవు. కార్యకర్తలుగా పనిచేసినప్పుడు యోగి యూపీ సీఎం ఆయన కూడా ఎంత సింపుల్ పర్సను. బీజేపీలో ఎవరైనా అంతే, అట్లా వస్తారు, అంతేగాని పైనుంచి పార్టీలు ఇట్లా దిగుమతి చేయటం ఉండదు. రామచంద్ర గారు కార్యకర్త కాదని కాదు, రామచంద్రరావు గారి కన్నా కూడా ఇతను ప్రజాక్షేత్రంలో పోరాడిన వ్యక్తి, బీజేపీని అణిచివేయాలనుకున్న శక్తుల మీద తిరగబడిన వ్యక్తి రాజాసింగ్. ఇప్పుడు అతను ఒక బీజేపీ కార్యకర్తగా ఎమ్మెల్సీ స్థాయి వరకు ఎదిగాడు రామచంద్ర టీచర్ గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి. కానీ ఇతను అట్ట కాదు, మాసెస్ నుంచి వచ్చాడు, ప్రజల్లోంచి వచ్చాడు. పట్టభద్రుల నియోజకవర్గంలోంచి రావటం వేరు, మాసెస్లోంచి రావటం వేరు. హైదరాబాద్ లాంటి నగరంలో ఎంఐఎం బలంగా ఉన్న పాకెట్లలో నుంచి వచ్చిన ఆయన మరి అట్లాంటి రాజాసింగ్ పోరాట పట్టు గోషామహల్ అనేది మరి ఓల్డ్ సిటీకి ఆనుకునే ఉండే కాన్స్టిట్యున్సీ అది. అంతకుముందు మహారాజ్ గంజ్ కాన్స్టిట్యున్సీ అనేవాడు, దాన్ని ఇప్పుడు గోషామహల్ అని అంటున్నారు. అట్లా మరి రాజాసింగ్ లాంటి వ్యక్తిని పార్టీలోంచి బయటికి పంపించే పరిస్థితి వచ్చిందంటే చాలామంది నిజమైన కార్యకర్తలు, కింది స్థాయి కార్యకర్తల్లో ఆ మనసులో బాధ అయితే ఉంటుందని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు చాలామంది బీజేపీ కార్యకర్తలతో సంబంధం అంటే తెలుసు, ఇప్పుడు కాదు, ఈవెన్ కిషన్ రెడ్డి గారు యువ మోర్చా దగ్గర ఉన్నప్పటి నుంచి కూడా నేను పార్టీలో చాలామంది వ్యక్తులతో నాకు సంబంధాలు ఉన్నాయి. వాళ్ళ ఇప్పుడు అభిప్రాయాలు కూడా చాలామంది అదే అంటున్నారు, గతానికి ఇప్పటికీ పార్టీ నా సంస్కృతిలో అంటే నిర్వహణలో చాలా తేడా వచ్చింది, నిజమైన కార్యకర్తలను పట్టించుకోవట్లేదు, కాంగ్రెస్ పార్టీ లాగా కొంచెం పేరు ప్రతిష్టలో పలుకుబడి ఉన్న కుటుంబాలకు చెందిన వాళ్ళు డామినేషన్ పెరిగిందని చెప్తున్నారు.
Thank you sir.
Thank you Prashanth. మన వీక్షకులు.